నిమిషం, మళ్ళీ చెప్పండి.
మా ఊరు తరపున పిల్లలకి, పెద్దోళ్ళకి, అందరికి కూడా చదువుకున్న పిల్లల నుంచి అందరికీ మేము పెడతాము.
ఎలా పెడతా మీరు? మీరు చందాలు వేసుకుని చేస్తారు.
మేము సంఘం సంఘం మీద సార్.
మా సంఘం మీద, మా మా సంఘాల మీద మా ఇంటికి ఎంత అని ఎంత అనేసి వేసుకుని పెడతాను సార్.
కానీ కనీసం ఒక ప్రభుత్వం ఎవరు వచ్చి సాయం చేయలేదు సార్. ఈ భోజనం భోజనం ఇవ్వలేదు సార్.
ఊది తుఫానికి మాది ఒక్కొక్కటి నచ్చేసి కోటి రూపాయలు కోట్లు ఆస్తులు పోతాడు, మాకు రూపాయి అందలేదు,
వాటర్ వాటర్ కూడా పొర బాగుంది సార్.
కనీసం మీకు భోజనంలో ఏర్పాటు చేయకపోవడం ఏంటి?
మాకు ఇవ్వలేదు సార్.
భోజనాలు ఇవ్వలేదు సార్, ఎవరు ఇవ్వలేదు సార్.
ఎవరు వచ్చారు అధికారులు మీ గ్రామానికి?
మా మా ఊరికి ఏ అధికారి రాలేదు సార్. ఏ అధికారి రాలేదు.
మీరు అలా కాదు, అలా కాదు, మీరు అబద్ధాలు చెప్పొద్దు కూడా. అది మళ్ళీ
మేము అబద్ధాలు చెప్పండి సార్, మేము
అబద్ధాలు చెప్పలేదు సార్.
అంటే ఎందుకంటే అలా కాదు, అలా కాదు,
అబద్ధ సత్యం చెప్తాను.
ఒక అచ్చెన్నాయుడు వచ్చాడు, అచ్చెన్నాయుడు వచ్చి ఒక మీకు సాయం చేస్తున్నాను అనేసి సాయం చేస్తున్నాను
మీరు సత్యం చెప్తున్నారు కదా.
నాది ఇప్పుడు ఈ తుఫానికి నా గోడలు పడిపు గడ్డీలు సారు.
ఇంతవరకు కనిపించలేదు సార్.
రాయమంటే ఎంఆర్ఓకి ఇదే ఇదేడు సెక్రటరీకి విఆర్ వరకు రాయమంటే రాయలేదు సారు.
ఏ
నా గడ్డీలు
ఎందు
మామూలు ఏడు సార్, ప్లాస్టిక్ ప్లాస్టిక్ రేగులు పోతే రాయలేదు సార్.
మరి ఏమంటే ఏమి నేను చెప్తామండి, ఆ గవర్నమెంట్ మనుషులతో మేము దెబ్బలాడాలా?
ప్లాస్టిక్ రేగులు పోతే రాయలేదు, మామూలు రేగులు పోతే రాస్తామంటారు కానీ అదేనా కొన్ని మంది రాస్తారు, కొన్ని మంది రాయలేదు సార్.
ఎందుకు రాయరు కొంతమంది? ఎందుకు రాస్తారు కొంతమంది?
ఏం నిన్న నైట్లో వచ్చేసారు, కాదు నిన్న నైట్లో వచ్చేసారు, డెబ్బై నైట్లు వచ్చామన్నాడు.
అదే అదే మామూలు పోయేవి ఇంకేటి రావని అనేసి సార్.
అయితే మాది మా ఊరు చిన్న ఊరు కాదండి, ఏడు వందలు గడప ఏడు వందల నైట్లు మాకు కావాలన్నాను.
డెబ్బై నైట్లు ఎవరికి సార్?
ఆయన ఆయన మాట్లాడు.
ఏడు వందలు గడప నైట్లు కావాలనుకుని అందరూ అడిగారు పెద్దలు, మా ఊరు పెద్దలు ప్రెసిడెంట్ అందరూ అడిగారు. అయితే డెబ్బై నైట్లు డెబ్బై నైట్లు మా ఊరు గొడవలైనానికే నువ్వు తెచ్చావా అన్నాం. ఏడు
నువ్వు అనేది కొవ్వొత్తులు
అంతేగా తక్కువ.
లేదు, లైట్ లైట్ సార్, వరుస లైట్లు సార్.
నైట్లు లైట్లు డెబ్బై నైట్లు ఏడు వందలు గడపకి ఎలా పంచుతారు సార్?
డెబ్బై లైట్లు తెచ్చారు
మళ్ళీ అలా మళ్ళీ మన గొడవలు వస్తాయి. ఇస్తే సంపూర్ణ లైట్ చుట్టూ వంద మంది కూర్చోవాలి
గొడవలు వస్తాయి కదా. ఇప్పుడు దోమలతోని యాంగులతోని సస్తానం ఇంట్లో, కరెంట్ లేదు, నీరు లేదు, భోజనాలు లేవు.
కరెంట్ లేదు.
ఏ రెండు కొవ్వొత్తులతో ఏడు సారు? ఇప్పుడు ముట్టిస్తే గంటన్నర ఉంటుంది కొవ్వొత్తు.
కాదా?
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.